హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో కుక్కర్లో ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ప్రెషర్ కుక్కర్లో ఎగ్ బిర్యానీ చేసినా సరే పొడి పొడిగా రావాలంటే నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కర్రీస్ ఏం కూడా అవసరం లేదండి. కర్రీస్ ఏం లేకుండానే ఒట్టి ఎగ్ బిర్యానీనే తినేసేయచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి నచ్చితే మాత్రం. ముందుగా ఒక బౌల్లో 1 గ్లాస్ రైస్ వేసుకొని 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలండి. బాగా శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసేసి 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఒక పెద్ద సైజు ఆనియన్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. సన్నగా పొడవుగా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్రెషర్ కుక్కర్లో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకొని బాగా కలిపేసి బాయిల్ చేసుకున్న 5 ఎగ్గుల వరకు వేసుకోవాలి. మీ ఇష్టం అండి, మీరు ఎన్ని ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 5 ఎగ్స్ వేసుకుంటున్నాను. ఎగ్స్ అనేవి మీడియం ఫ్లేమ్లో పైన లేయర్ క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఎగ్స్ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్రెషర్ కుక్కర్లో బిర్యానీ మసాలాస్ అన్నీ కూడా వేసుకోవాలండి. షాజీరా, అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఒక 3 బిర్యానీ ఆకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను 1 గ్లాస్ రైస్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ని చూపిస్తున్నానండి. మీరు ఇంకా రైస్ ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ అనేవి పెంచుకోండి, సరిపోతుంది. టొమాటో కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇలా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే 3 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు వేసుకోవడం వల్ల మంచి గ్రేవీ అనేది వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పెరుగు కూడా వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసేసి పుదీనా కూడా వేసుకోవాలి. ఒక చిన్న కప్తో పుదీనాను కూడా వేసుకోవాలి. పుదీనా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని కొంచెం కసూరి మేతిని కూడా కొంచెం నలుపుకొని వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. వేసేసి బాగా మిక్స్ చేసేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.25 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. అదే నార్మల్ రైస్ అయితే 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలండి. ఇలా 1.25 గ్లాస్ వాటర్ని కూడా వేసేసిన తర్వాత నానపెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకోవాలి. రైస్ వేసేసిన తర్వాత మసాలాస్ అన్నీ కూడా రైస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైన వేసేసుకోవాలి. అలాగే మనం ముందుగానే బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. ఎగ్స్ వేసేసిన తర్వాత పైన కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇక్కడ మీకు ఇష్టమైతే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చండి పైన. నేను నెయ్యి వేసుకోవట్లేదు. మూత పెట్టేసి pressure కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కరెక్ట్గా 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం రైస్ని కుక్ చేసుకోవాలండి. కరెక్ట్గా 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాతే మూత ఓపెన్ చేయాలి. అప్పుడే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, 2 విజిల్స్ తర్వాత రైస్ చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. చాలా చాలా రుచిగా ఉంటుందండి. మనకి 10 మినిట్స్లోనే ఈ ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. 2 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రైస్ మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. తప్పకుండా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఇందులోకి ఏ కర్రీ కూడా అవసరం లేదు, ఒట్టి ఈ ఎగ్ బిర్యానీనే తినేసేయచ్చండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వెంటనే వచ్చేస్తుంది నేను వీడియో పెట్టగానే. Thank you.